Welcome to DY news.
Medak railway station Amrit Bharat station ఎంపిక కావటం శుభపరిణామం. జిల్లా కలెక్టర్ రాజర్షి షా. మెదక్ railwaystation amruthbharath station కు ఎంపిక కావటం శుభపరిణామని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. స్థానిక మెదక్ పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్లో అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా వర్చువల్ గా సోమవారం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ మెదక్ పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్ కు మౌలిక సదుపాయాల కోసం దాదాపు 16 కోట్లు కేటాయించారని, దీనిలో మౌలిక సదుపాయాలు ఆధునీకరించడం వల్ల జిల్లా ప్రజలకు ప్రయోజనం కలుగుతుందన్నారు. మెదక్ రైల్వే స్టేషన్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం వల్ల జిల్లాలో వ్యవసాయం, పారిశ్రామిక, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. మహిళలు, విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలకు, అలాగే సుదూర ప్రాంతాలకు ప్రయాణించే వారికి లబ్ధి చేకూరుతుందన్నారు. వికసిత భారత కార్యక్రమంలో వివిధ పోటీల్లో పాల్గొని గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో MLC Sheri Subhash Reddy, Medak municipal chairman Chandrapal, BJP జిల్లా అధ్యక్షుడు Gaddam Srinivas, railway senior DE Shri Teja, అధికారులు Rahman, Raju, Narasimharao, Vinay, Medak station superintendent Ramesh, station master Padmarao, Navneet, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ మోడర్నైజేషన్ కానీ, డబల్ లేనింగ్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, ఇవి అన్ని కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. సో ఇప్పుడు దీంతో పాటు మీ అందరికీ తెలుసు, మన జిల్లాలో అక్కన్నపేట జంక్షన్ కానీ, తర్వాత మనోహరాబాద్ జంక్షన్ కానీ, అవి కూడా చాలా పెద్ద ఎత్తున జంక్షన్స్ కూడా డెవలప్ అయినాయి. దాంట్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ లో 100% కూడా సహకరించాలి. ఆ ఆదేశాలతో మన జిల్లాలో ఒక మంచి శుభవార్త. ఈ కార్యక్రమంలో కూడా నాకు పిలిపించినందుకు రైల్వే అధికారులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క శుభవార్త ద్వారా మన మెదక్ పట్టణంలో, మన మెదక్ జిల్లాలో ఇంకా అభివృద్ధి అవుతాయి. మీరు కూడా పిల్లల మధ్యలో కూడా ఇలానే ఒక కార్యక్రమం పెట్టి పిల్లలకి కూడా రైల్వేస్ గురించి చాలా అవగాహన కల్పించారు కాబట్టి దాంట్లో కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ మంచి కార్యక్రమంకి అందరికీ ఆహ్వానించేందుకు, అందరూ ఈ కార్యక్రమంకి రావడానికి చాలా సంతోషిస్తున్నాము. ఆ ఏవైతే రైల్ లైన్ ఉంది అది కూడా డబులింగ్ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతాయి కొద్ది రోజుల్లో. దీంతో కూడా మన మనోహరాబాద్ కానీ, మాసాయిపేట కానీ, చేగుంట కానీ, ఈ అన్ని రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా మళ్ళీ ఫాస్ట్ గా మనం గుడ్స్ ట్రైన్ ఏవైతే ఉన్నాయో గుడ్స్ ట్రైన్ కూడా మూవ్ చేయడానికి టైం కూడా తక్కువ అయి తక్కువ టైంలో ఇవి అన్ని గుడ్స్ ట్రాన్స్పోర్ట్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయంలో పని చేసిన వాళ్ళు ఉండొచ్చు, లేదు ఇండస్ట్రీలో పని చేసిన వాళ్ళు ఉండొచ్చు, నార్మల్ ఎంప్లాయీస్ కావచ్చు. సో వాళ్ళకి ఏ విధంగా సౌకర్యం అయితే, ఏ విధంగా జిల్లాకి అభివృద్ధి అవుతుంది, దానికి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మన మేజర్ గా 3-4 మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఉంటాయి. ఒకటి మనం రోడ్ తో ప్రయాణం చేస్తాము, ఒకటి రైల్వేతో ప్రయాణం చేస్తాము, ఒకటి ఎయిర్ వేతో ప్రయాణం చేస్తాము, ఒకటి వాటర్ వేతో ప్రయాణం చేస్తాము. అయితే ఇప్పుడు రోడ్లు మీ అందరికీ తెలుసు, మనం ఈ కంజెషన్ వల్ల, ట్రాఫిక్ వల్ల జనాలకి ఎక్కువ ఇబ్బంది అవుతుంటాయి.